ఈరోజు మనం శ్రీకృష్ణునికి సంబంధించిన ఒక మంచి కథ విందాం. ఈ కథ శ్రీకృష్ణునికి తనవాళ్లు వేరేవాళ్లు అనే భేదం లేదని చెబుతుంది. ఇక కథలోకి వెళ్దాం. అక్రూరుడు శ్రీకృష్ణ పరమాత్మకు పరమ భక్తుడు, అత్యంత సన్నిహితుడు. అక్రూరుడు ఒకసారి ద్వారకకు వెళ్లిన సమయంలో సత్యభామ ఆయనతో, శ్రీకృష్ణుడు నా భవనానికి వచ్చి చాలా కాలమైంది. మీరు ఆయన దగ్గరికి వెళ్ళి నేను శ్రీకృష్ణుడి కోసం ఎదురుచూస్తున్నానని చెప్పండి. ఇంకొక ఘడియలో శ్రీకృష్ణుడు రాకపోతే నేను ప్రాణాలు వదిలేస్తాను అని అన్నది. అక్రూరుడు తక్షణమే శ్రీకృష్ణుని పిలుచుకొని రావడానికి వెళ్ళాడు. లీలా వినోదుడైన కృష్ణుని మాయల వలన ఆయన ఎక్కడ వెతికినా కనపడలేదు. ఘడియ దాటిపోతే సత్యభామ అన్నంత పనిచేసి తన ప్రాణాలను వదిలేస్తుందేమోనని భయపడ్డాడు అక్రూరుడు. వెంటనే తానే కృష్ణునిగా మారి సత్యభామ దగ్గరికి వెళ్ళి, రాచకార్యాలలో నిమగ్నమయ్యున్నాను, అవి పూర్తి చేసుకుని నేనే నీ మందిరానికి వస్తాను అని శ్రీకృష్ణుడు చెబుతున్నట్టుగా చెప్పి వెలుపలికి వెళ్ళిపోయాడు అక్రూరుడు. సత్యభామ అంతఃపురం నుండి బయటకు రాగానే ఎదురుపడిన శ్రీకృష్ణునితో అక్రూరుడు తాను చేసిన పని చెప్పాడు. శ్రీకృష్ణుడు అక్రూరుడు చెప్పింది విని, భామా, మొండి పట్టుదల తప్పు. ఆమెను సంతుష్టురాలిని చేయడానికి నీవు చేసిన తంత్రం తప్పు. ఇద్దరూ ఇందుకు తగిన దండన అనుభవించక తప్పదు. వచ్చే జన్మలో నీవు అంధుడవై జన్మిస్తావు. అదే సమయంలో సత్యభామ మధురాపురి మహారాణి అంతఃపురంలోని పరిచారికగా జన్మిస్తుంది అని శపించాడు. ఆ అక్రూరుడే మరుజన్మలో సూరదాసు అనే వైష్ణవ భక్తునిగా జన్మించాడు. ఆయనకు బాహ్యదృష్టి లేకపోయినా తన దివ్యదృష్టితో రాధాకృష్ణులను దర్శిస్తూ ఆనందంతో వారి గుణగణాలను కీర్తిస్తూ ఎన్నో పాటలు రాశాడు. ఎన్ని కష్టాలనుభవించినా కృష్ణుని మీదున్న భక్తి విశ్వాసాలను మార్చుకోలేదు. మరోచోట జన్మించిన సత్యభామ మధురాపురి మహారాణి అంతఃపురంలో పరిచారికగా సేవలు చేస్తూ ఉండిపోయింది. ఒకనాడు సూరదాసును మహారాజు అతని గానాన్ని వినడానికి ఆహ్వానించాడు. సూరదాస్ తన భక్తి కీర్తనలు ఆలపించి అందరినీ ఆనందంలో ముంచెత్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ప్రసన్నవదనంతో చక్రధారిగా దర్శనమిచ్చాడు. అంతవరకు గత జన్మలో చేసిన తప్పిదాలకు శిక్ష అనుభవించిన సూరదాసును రాజుగారి కొలువులో సేవలు చేస్తున్న సత్యభామను కరుణించి తనలో ఐక్యం చేసుకున్నాడు. భగవంతుడు ఎంతటి కరుణాసముద్రుడో అంతటి కఠినాత్ముడు కూడా. తనవారు పరాయివారు అనే భేదం లేదు. తప్పు చేసినవారు శిక్ష అనుభవించక తప్పదు. ఈ గుణపాఠాన్ని అందరూ నేర్చుకుని సన్మార్గం.